సార్ అలాగే ఉండండి, అలాగే ఉండండి. శ్రీనివాస్ గారు ఇటు చూడండి, అటే ఉండి ఇటు చూడండి. ఆ, సార్.
కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. Welcome sir.
వస్తున్నారు సార్, వస్తున్నారు.
Okay sir.
Ninety degrees కెమెరాలు ఉండాలి.
So the beam will be overbalanced. We place it the right position only. It's an A sensitive device. Just the beam will be inclined towards the positive side. So if you put off the fan,
ఒక్కసారి ఒక్కసారి.
అది ఓకే అండి.
ఉమాగారు
లేడీస్ మీరు కట్ చేయండి. పట్టుకోండి, మేము పట్టుకుంటాం.
ప్రతిదానికి.
Sir, you are seeing stomata, sir. Stomata are minute structures. They are present on upper and lower side of leaf, and they are useful for transportation of gases, sir. Air enter into the leaf, and that carbon dioxide necessary for preparation of food. So in this way, plants are preparing food, and they are giving food to all. And also the releasing what oxygen gas, that oxygen we are using. We are using. Ah, photosynthesis, you are correct. So plants are preparing photosynthesis with the use of carbon dioxide.
రేపు ఏలూరు ఏలూరులో ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఆర్అండ్బి వారి యొక్క ఆఫీస్లో డిపార్ట్మెంట్ తోటి, కాంట్రాక్టర్స్ తోటి కూడా రివ్యూ మీటింగ్ రేపు ఆ, పెట్ట పెట్టబోతున్నాము. ఎందుకంటే మన దగ్గర ఎన్ని రోడ్స్ మరి టెండర్స్లో పార్టిసిపేట్ చేశారు, ఎన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి, ఎ- ఎన్ని రోడ్స్ మరి కాంట్రాక్టర్స్ మరి టెండర్ వచ్చిన తర్వాత కూడా వేయకుండా ఉన్నారో, అలాగే మరి ఏ ఏ రోడ్స్ అయితే మరి ప్రపోజల్ పెట్టామో ఆర్ఎంబి సంబంధించి అవంతా కూడా రేపు ముఖ్య నాయకులతోటి అక్కడ ఆర్ఎంబి ఆఫీస్లో డిస్కస్ చేయబోతున్నాం. సో ఇలా చూస్తూ పోతే మరి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటూ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరి ఈరోజు చూస్తున్నాం, మరి నవంబర్ పద్నాలుగు పదిహేను సిఐఐ మీటింగ్ మరి వైజాగ్లో జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి దేశ విదేశాల నుంచి చాలామంది ఇన్వెస్టర్స్, ఇండస్ట్రీస్ మరి మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి పెద్ద ఎత్తున మరి వస్తున్నారు. మరి ఒక పక్కన చంద్రబాబు గారు, లోకేష్ గారు మరి అభివృద్ధి విషయంలో, పెట్టుబడి విషయంలో వారు అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే విధంగా వారు ముందుకెళ్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం చూసాం మనం, వారి డిపార్ట్మెంట్ సంబంధించి వారు మొన్న చూసాం కూడా మనం, ఫారెస్ట్లోకి వెళ్ళి అక్కడ జరుగుతున్న శాండిల్వుడ్ స్మగ్లింగ్ విషయంలో మరి మనం బార్డర్స్ని బార్డర్స్ని బార్డర్స్ దాటిన తర్వాత యాక్షన్ తీసుకోవడం కంటే మరి మన ఇంట్లో మన బార్డర్స్ విత్ the borders మరి ఎటువంటి స్మగ్లింగ్ లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకుండా వారు చర్య తీసుకుంటారని చెప్ప చెప్పడం జరిగింది. అలాగే మరి సివిల్ సప్లైస్ విషయం కూడా చూసాం మనం. మన మన మనోహర్ వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది, మరి రైతులు ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మరి ధాన్యం వేసినప్పుడు వారికి ఇరవై నాలుగు గంటల లోపే మరి వారి యొక్క అకౌంట్లో డబ్బులు రావడం డబ్బులు మనం చూసాం మనం. ఈరోజు రైతులు హ్యాపీగా ఉన్నారు, అలాగే సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఆనందంగా ఉన్నారు. అలాగనే మరి మనం చూసిన డిఎస్సి విషయంలో కూడా పదహారు వేల పైగా మరి టీచర్ జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అన్నమాట ప్రకారంగా మొదటి సంతకం మరి మెగా డిఎస్సి పెట్టి దాన్ని మరి రియాలిటీగా చేసి చూపించినటువంటి నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. సో ప్రజలందరూ కూడా మరి ఈ విషయంలో వారు చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే కొన్ని సమస్యలు ఉన్నాయి, సీసీ డ్రైన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా సీసీ రోడ్స్ కానివ్వండి, ఆర్ఎంబీ రోడ్స్ కానివ్వండి, కొన్ని బ్రిడ్జెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా తప్పకుండా మనం ఆల్రెడీ మరి గవర్నమెంట్లో పెట్టాము, రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉన్నాము. మరి బడ్జెట్ రిలీజ్ అయిన వెంటనే వీటికి కూడా మరి శాంక్షన్ తెప్పించుకొని ఏవైతే మనము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో హామీలు ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని నేను ఒక కూటమి ప్రభుత్వం ద్వారా ఆశిస్తున్నాను. అవి తప్పకుండా చేస్తారని నమ్మకం, విశ్వాసం అందరిలో ఉంది. మరొకసారి ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో మరి ప్రొద్దు నుంచి కూడా పలు కార్యక్రమాలు పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి లైబ్రరీ కమిటీ మెంబర్స్ కానివ్వండి, అలాగే మరి టెంపుల్స్ సంబంధించిన కమిటీ మెంబర్స్ కానివ్వండి, వారందరూ కూడా నా యొక్క బెస్ట్ విషయం చెప్తున్నాను. సో మీరు మీ యొక్క కమిటీస్కి మీ యొక్క మీ మీకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తారని, అలాగే కమిటీ డెవలప్మెంట్కి మీరు అందరూ అందరూ కృషి చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు. Thank you.
Jangareddygudem టౌన్లో మూడు అంశాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి సార్.
జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేసి ఉన్న గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయదృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగద్వేష రహితముగాను పైన తెలిపిన సంస్థ.